ఆనందం గారికి వేదిక మీదున్న అందరికీ ఇక్కడికి వచ్చేసిన పిల్లలకి టీచర్స్కి వాళ్ళ పేరెంట్స్కి మీడియా మిత్రులకి పోలీస్ సిబ్బంది అందరికి కూడా నాకు నా తరఫున నల్గొండ పోలీస్ తరఫున పేరుపైన నమస్కారాలు అయితే ఇవాళ మా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి నెలవారీ సమీక్ష అంటే మంత్లీ క్రైమ్ మీటింగ్ జరుపుకొని ఇక్కడికి వస్తున్నాను నేను అయితే పొద్దున లెవెన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఆరు ఏడింటి వరకు మొత్తం నేరాలే డిస్కస్ చేసినాం అది అయిన తర్వాత ఇక్కడికి వచ్చి పిల్లల్ని చూసిన తర్వాత పిల్లల పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఆ స్ట్రెస్ అంతా మాది పోయింది ఆ పిల్లలు అంత మంచిగా డాన్స్ చేసి అంత నవ్వుకుంటా సంతోషంగా చేసేసరికి అరే పొద్దున నుంచి ఇంత క్రైమ్ డిస్కస్ చేసినాం కదా ఏమవుతుందా అని రెండు వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ చూసి కూడా మొత్తం స్ట్రెస్ పోయింది సో ఆ పర్ఫార్మెన్స్ చేసిన పిల్లలకి చేపించిన పేరెంట్స్కి వాళ్ళ ఫ్యాకల్టీ అందరికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ అండ్ ఆల్సో వెరీ గుడ్ అండ్ కంగ్రాచ్యులేషన్స్ అయితే ఈ పిల్లలందరినీ చూసి నాకు నా చిన్నప్పుడు ఒక స్టోరీ గుర్తొచ్చింది నేను చిన్నగా ఉన్నప్పుడు అదే సేమ్ ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు లేక లేక టీవీ దొరికినప్పుడు టీవీలో ఏదో కార్టూన్స్ లేకపోతే ఏదో షో చూస్తుంటే సూపర్ మ్యాన్ ఒక టీవీ షో వస్తుండే సో అందరూ అయిన తర్వాత ఇక ఫోర్త్ క్లాస్లోనే అందరూ కూడా పెద్ద అయిన తర్వాత అంటే సూపర్ మ్యాన్ అవుతా అని చెప్తుండే నేను మరి సూపర్ మ్యాన్ ఎందుకు అంటే అయిన తర్వాత ఎవరెవరి కష్టాలు ఉన్నాయో వాళ్ళందరినీ కాపాడుతున్నాడు సూపర్ మ్యాన్ చాలా స్ట్రాంగ్ అందుకే నేను సూపర్ మ్యాన్ అవుతా అని చెప్పేసి అప్పుడు చెప్పినాం మేము అయితే పెద్దగైతున్న కొద్దీ మేము పెరుగుతున్న కొద్దీ సూపర్ మ్యాన్ అంటే అట్లాంటిది ఏం లేదు మీరు సమాజంలో ఎవరికి ఎంత మంచిగా హెల్ప్ చేసి ఎవరి నిస్వార్థంగా మీరు ఎంతమంది జీవితాల్లో మార్పు తీసుకుని వస్తారో వాళ్ళే సూపర్ మ్యాన్ అని అర్థమైంది సో ఆ విధంగా చేసుకొని ఐఐటి బాంబేలో చదువుకున్న తర్వాత ఐపీఎస్ చేసినాము సో ఇప్పుడు ఇక్కడ అందరం చూసిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా సూపర్ మ్యాన్ ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా సూపర్ మ్యాన్ ఎందుకంటే మీరందరూ కూడా పిల్లలకి పాఠాలు నేర్పి వాళ్ళ జీవితాలు మారుస్తున్నారు కాబట్టి మీరు కూడా సూపర్ మ్యాన్ పోలీస్ వాళ్ళు సూపర్ మ్యాన్ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే నగరకేళ గారు ఎమ్మెల్యే బీలర్ గారు సూపర్ మ్యాన్ ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ కాన్స్టెన్సీలో ఇంత మంచి మార్పు రావాలా జనాలు మారాల మారాలా అందరూ అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇంతగానం కష్టపడుతున్నారు కాబట్టి అందరూ కూడా సూపర్ మ్యాన్ అయితే ఇక్కడ ఉన్న పిల్లలకి నా దగ్గర రెండే రెండు సూచనలు ఒకటి కష్టపడింది ఏది రాదు సో మీరు ఇంత చిన్న ఏజ్లో మీరు ఒకవేళ మంచిగా కష్టపడితే మాత్రం తప్పకుండా మీరు అనుకున్న గోల్స్ ఒకటి రీచ్ అవుతారు రెండోది పేరెంట్స్కి ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది ఇగ్నోర్ చేయొద్దండి మీరు పిల్లలు ఏదైనా గేమ్స్ ఆడతారు అంటే తప్పకుండా వాళ్ళకి ఆ గేమ్స్ ఆడిపోయాను ఆ గేమ్స్ ఆడుతూనే ఆ మానసిక